బంగ్లాదేశ్ సరిహద్దుల్లో BSF వినూత్న ప్రయోగం చేసిందనమాట. BSF భద్రతా దళం, సరిహద్దు భద్రతా దళం, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేసింది చూడండి, చాలా ఇంపార్టెంట్ అంశం అనమాట. కంచె పైన తేనెటీగల పెంపక పెట్టెలు ఏర్పాటు చేసింది. ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. తేనెటీగల పెట్టెలు ఉంటాయి కదా, సో ఈ తేనెటీగల పెంపకాన్ని చేపట్టింది అనమాట, ఎపికల్చర్. సో దీన్నే తేనెటీగల పెంపకం అంటారు. ఎపికల్చర్ని ఏర్పాటు చేసింది. దీనివల్ల స్మగ్లింగ్, ఇతర నేరాలకు కళ్ళెం వేయొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఎక్కడ బంగ్లాదేశ్ బోర్డర్ అంతా కూడా ఏం చేస్తున్నారనమాట, ఈ తేనెటీగల పెట్టెల్ని పెంచుతున్నారు, పెట్టెలు పెడుతున్నారు. ఎందుకు? అక్కడికి తేనెటీగలన్నీ వచ్చి తేనెను ఉత్పత్తి చేస్తాయన్నమాట. అది మామూలు విషయం, అది తేనె కోసం కాదు అది. కాకపోతే ఎందుకు స్మగ్లింగ్, ఇతర నేరాలు కళ్ళెం వేయొచ్చని అధికారులు భావిస్తున్నారు. అలాగే స్థానికులకు జీవనోపాధి కూడా ఉంటుందని చెప్తున్నారు అనమాట. సో BSF ఈ కార్యక్రమాన్ని అయితే చేసింది. దీనికి కావాల్సినటువంటి అన్నింటినీ కూడా అమర్చడానికి, అన్నీ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చి చేస్తున్నారు అనమాట. సరిహద్దు వెంబడి పశువులు, బంగారము, వెండి, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ ఎక్కువగా ఉంటుంది. స్మగ్లర్లు కంచెను కత్తిరించిన ఉదంతాలు కూడా ఉన్నాయన్నమాట. ఇది అసలు కారణం, అది తేనె కోసం కాదు ప్రధానంగా. అవన్నీ చేయడం ద్వారా తేనె వస్తుంది ఓకే, కానీ ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే పొరపాటున కంచె కనుక కత్తిరించారనుకోండి, ఈ బంగ్లాదేశ్ ఇండియా బోర్డర్లో ఉండేటువంటి కంచెను కనుక కత్తిరించి లోపలికి రావడానికి ప్రయత్నం కనుక చేస్తే ఇమీడియట్గా తేనెటీగలు వాళ్ళని కుట్టి చంపేస్తాయి అన్నట్టు అనమాట. బాగుంది కదా ప్రాజెక్టు. సో ఇలాంటి ప్రయత్నాలు చేస్తే తేనెటీగల దాడిని వారు ఎదుర్కోక తప్పదు. ఇదొక ముఖ్యమైనటువంటి ఇదనమాట. సో వెరైటీగా ఉంది విషయం అయితే మాత్రం వెరైటీగా ఉందన్నమాట. భారత్ బంగ్లాదేశ్ బార్డర్లో తేనెటీగల పెంపకాన్ని చేసినట్టు ఎవరు చేస్తున్నారంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. అసలు ఆ బాక్సులు చూసారా మీరు? తేనెటీగల బాక్సులు అయితే మీరు చూసే ఉంటారు. కాబట్టి ఆ పెట్టెలు పెడతారు, దాంట్లో ఒక రాణి ఈగను పెడతారు. ఒక్కొక్క దాంట్లోనూ కూడా ఒక్కొక్క రాణి ఈగను అయితే పెడుతూ ఉంటారనమాట. అవన్నీ వచ్చి తేనెని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. దాంట్లో ఆ తర్వాత తేనె అంతా తీసేస్తూ ఉంటారు. మళ్ళీ అది అలాగ రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది అయితే చేస్తూ ఉంటారు. ఓకే.